జ్యోతిషాస్త్రీతి ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెల మీకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే గ్రహ సంచారం ఎలా ఉందంటే సూర్యుడు సింహరాశిలో ఉంటూ కన్యా రాశిలో సెప్టెంబర్ పదిహేడు తర్వాత ఉంటున్నారు బుధుడు కన్యలో బలంగా ఉన్నారు శుక్రుడు సింహంలో బలంగా ఉన్నారు కుజుడు కర్కాటక రాశిలోను గురుడు మిథునంలోను శని వక్రీకరించి కుంభంలోను రాహుకేతు మీన కన్యంలో ఉన్నారు ఈ యొక్క గ్రహాల యొక్క ఫలితాలు తీసుకుంటే కుటుంబ ఆస్తి సంబంధించిన విషయాలు విద్యా వాణిజ్య లాభం దాంపత్యంలో చిన్న చిన్న వాదనలు శ్రేయస్సు వ్యాపారంలో భాగస్వామ్యంలో సవాలు ఆర్థిక లాభం కెరియర్ ఆలస్యాలు స్నేహితుల భాగస్వామిల్లో ఇవన్నీ కూడా ఉన్నాయి మరి వ్యాపారం వారికి ఎలా ఉంటుందంటే కొత్త పెట్టుబడులు వస్తాయి రియల్ ఎస్టేట్ కట్టడం బిల్డింగ్ మెటీరియల్స్ వ్యాపారులకి చాలా లాభంగా ఉంటుందని చెప్పొచ్చు ప్రైవేట్ ఉద్యోగాలకు అనేటప్పటికీ ఐటీ నాన్ ఐటీ కొత్త ప్రాజెక్టులు వస్తాయి కానీ డెడ్ లైన్స్ కూడా ఉంటుంది స్ట్రెస్ కూడా ఉంటుంది ఒత్తిడి కూడా ఉంటుంది చాలా జాగ్రత్త మరి ప్రభుత్వ ఉద్యోగాలకి మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి ఇంకా డాక్టర్స్ న్యాయవాదులు పోలీసు రక్షణ రంగం వారికి ప్రతిష్ట కలిగే ఒక పెద్ద పేరు వస్తుంది కొత్త బాధ్యతలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మరి ఫైనాన్స్ బ్యాంకింగ్ సెక్టర్ వాళ్ళకి కొత్త ప్రాజెక్టులు లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యవసాయదారులకి కృషి చేసే వాళ్ళకి పంటలో వర్షపాతం అనుకూలంగా ఉంటుంది షేర్ మార్కెట్ మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది అని కూడా చెప్పచ్చు మరి కుటుంబ సభ్యులలోకి వచ్చేటప్పటికీ ఒకరికొకరి పట్ల బంధం పెరుగుతుంది ప్రేమ పెరుగుతుంది శుక్ర ప్రభావం వల్ల కాస్త వాదన రావచ్చు జాగ్రత్తగా ఉంటుంది మరి సంతాన విషయంలో చదువులో మంచి ఫలితాలు పొందుతారు అన్నదములు అక్కచెళ్ళు ఆస్తి విభజనలో కాస్త జాగ్రత్త కాస్త ఆట విడుపు ఉండండి మన రక్త సంబంధికులే కదా అని చెప్పి స్త్రీలు కాస్త ఆరోగ్యం పట్ల జాగ్రత్త కుటుంబ సౌక్యం చక్కగా ఉంటుంది విద్యార్థులకి పోటీ పరీక్షల్లో మంచి విజయాలు పొందుతారు విదేశీ విద్యార్థులకి అవకాశం ఉంటాయి కానీ వీసా ఆలస్యంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో నివసిస్తున్నటువంటి ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ కాస్త మాస ప్రారంభంలో కొంచెం ఇబ్బంది ఉన్న మాస ద్వితీయంలో చక్కబడతారు తర్వాత క్రీడాకారులకు ఎలా ఉంటుందంటే క్రీడాకారులకు ప్రతిష్ట పొందే అవకాశాలు జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి కళాకారులకి మంచి అవకాశాలు రాబోతున్నాయని చెప్పచ్చు మీడియా సినిమా ప్రింటింగ్ ఎలక్ట్రానిక్ మీడియా వరకు మంచి లాభం అని కూడా చెప్పచ్చు ఇండస్ట్రీస్ వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఆరోగ్యపరంగా జీర్ణ సంబంధిత సమస్యలు కంటి సమస్యలు కాస్త షుగర్ బీపీ ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఒక సత్సర చికిత్స కూడా మాస ప్రారంభంలో కనబడుతుంది జాగ్రత్త పడింది మరి ఈ నెలలో తీసుకుంటే అదృష్టం కలిగించే రంగులు తెలుపు మరియు గులాబీ రంగులు కలిసి వస్తుంది అదృష్ట దిశ మీకు దక్షిణ దిశగా పరిగణించబడుతుంది మంచి రోజులు మూడు ఏడు పన్నెండు ఇరవై ఇరవై ఆరు అదృష్టం ఇచ్చే సంఖ్య ఆరు అని చెప్పడం జరుగుతుంది చంద్రాష్టమం ఈ నెల పద్నాలుగో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు చంద్రాష్టం ఉంటుంది ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా మీరు సంతకం పెట్టేటప్పుడు కానీ ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ వాహనం నడిపేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండండి ఓం శుక్రాయ నమ అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు టీవీ చెప్తూ పరిహారం శుక్ర పూజ చేసుకోవడం ఆవులకి పండ్లు ఆకుకూరలన్నీ కూడా ఇవ్వడము మీ యొక్క కులదైవ ప్రార్థన ఇష్టదైవ దేవాలయంలో వెళ్ళి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపాలని నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి ఇంకా మీ యొక్క గ్రహ దోషాలని అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శనోపాసనతో ఒక మాలను తయారు చేసి వచ్చాం మాలను ధరించండి ఆరోగ్యంగా ఉండండి ఐశ్వర్యంగా ఉండండి సంతోషంగా ఉండండి పుజయోస్తూ